మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన war two cinema box office దగ్గర వరుసగా ఐదు రోజుల పాటు రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ ని సాధిస్తోంది. ఫస్ట్ వీకెండ్ కి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర war two cinema almost రెండు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ ని సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ రన్ ని కంటిన్యూ చేస్తోంది. వార్ టూ సినిమాకి ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర నాలుగవ రోజు ఆదివారం కావడంతో ఆల్మోస్ట్ నలభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే ఈ సినిమాకి రాబోతున్నాయి. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర మన యంగ్ టైగర్ NTR కి ఉన్న క్రేజ్ వల్ల మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు రికార్డు లెవెల్లో నంబర్స్ రావటం మాత్రమే కాకుండా మన టూ స్టేట్స్ లో ఈ సినిమా కూలీ సినిమాకి పోటీ ఇచ్చింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు రోజులకి ఈ సినిమా కలెక్షన్ లో సారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో యాభై రెండు, కర్ణాటకలో ఐదు పాయింట్ ఏడు ఆరు, తమిళ ఇంకా కేరళలో ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో యాభై కోట్లు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై మూడు కోట్లు సాధించిన ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం మూడు రోజుల్లోనే నూట ఇరవై రెండు కోట్ల షేర్ తో పాటు రెండు వందల ముప్పై కోట్ల గ్రాస్ నెంబర్ అయితే ఈ సినిమాకి వచ్చింది. సినీ వర్గాల సమాచారం ప్రకారం నాలుగో రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ టూ సినిమాకి ఆల్మోస్ట్ నలభై తొమ్మిది కోట్ల రేంజ్ లో నెంబర్ అయితే రాబోతోంది. మరికొన్ని గంటల్లోనే ఈ సినిమా రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందని ఈ సినిమా బ్లాక్ బస్టర్ రన్ చూస్తే అర్థమైపోతుంది. ప్రీమియర్ షోల నుంచి ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా మన టూ స్టేట్స్ లో NTR కి ఉన్న ఊర మాస్ క్రేజ్ వల్ల రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ అయితే ఈ సినిమాకి వస్తున్నాయి. లాంగ్ రన్ లో వార్ టూ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.